రాజకీయాల్లో ఆరోపణలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. వారిలో వారు ఆరోపణలు చేసుకున్నారంటే అర్థం ఉంది. ఆరోపణలే కాదు, ఈ మధ్య చెప్పడానికి వీలుకాని బూతు పదాలతో విమర్శించుకుంటున్నారు. assembly సమావేశాల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నాలు కూడా చాలా వరకు మానేశారు. ఎందుకంటే వారు ఏ విధంగా తిట్టుకుంటారో, ఎవరి గురించి మాట్లాడుకుంటారో కూడా తెలియదు. అది సరే, అసలు రాజకీయాలతో సంబంధం లేని వారి గురించి కూడా అసభ్యంగా మాట్లాడడం ఎంతవరకు సబబు? సినీ హీరోయిన్ samanthaపై తెలంగాణ మంత్రి kondasurekha చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయి. ఒక మంత్రి స్థానంలో ఉండి ఈ విధంగా మాట్లాడడంపై సినీ ప్రపంచం విరుచుకుపడింది. surekha samanthaపై ఎందుకు వ్యాఖ్యలు చేసింది? అవేమిటో చూద్దాం. ktr రాజకీయ వివాదాన్ని రాజకీయంగా తేల్చుకోకుండా surekha సడన్ గా samantha nagachaitanya విడాకులకు ktr కారణమని ఆరోపించి సినీ పరిశ్రమలో తుఫాను సృష్టించారు. అక్కడితో ఆగకుండా nconventioncenterను కూల్చకుండా ఉండాలంటే samanthaను తన దగ్గరకు పంపాలని ktr షరతు విధించినట్లు ఆరోపించడం మరింత దారుణం. కన్వెన్షన్ సెంటర్ను కాపాడుకునేందుకు nagarjuna, చైతన్య కూడా samanthaను ktr దగ్గరకు వెళ్లమని ఒత్తిడి పెట్టడమే విడాకులకు అసలు కారణమని మంత్రి ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఎప్పుడైతే ktr వ్యతిరేకంగా samantha, nagarjuna, చైతన్యను మంత్రి పిక్చర్లోకి లాగారో అప్పట్నుంచి రాజకీయంగా సినీ ఇండస్ట్రీలో సంచలనమైంది. అప్పట్నుంచి సినీ ప్రముఖులు ఒక్కొక్కరిగా మంత్రి ఆరోపణల్ని ఖండిస్తున్నారు. సినీ పరిశ్రమ ప్రముఖులు మంత్రి kondasurekhaను ఎడాపెడా వాయించేస్తున్నారు. మంత్రిపై twitter వేదికగా విరుచుకుపడుతున్నారు. సినీ ఇండస్ట్రీని రోడ్డు మీదకు లాగటం ఏమిటి? రాజకీయాలతో సంబంధం లేని సినీ నటులను వివాదంలోకి లాగటం ఏమిటని మంత్రిని నిలదీశారు. surekha చేసిన ఆరోపణలను మాత్రం చాలామంది హీరోలు, kushbu డైరెక్ట్గానే అటాక్ చేశారు. అయితే వీరిలో చాలామంది samantha ప్రస్తావనను మాత్రం తేలేదు. మంత్రి చేసిన ఆరోపణలు చాలా అసహ్యకరమైనవని chiranjeevi డైరెక్ట్గానే అనేశారు. రాజకీయ వివాదంలోకి సినీ ఇండస్ట్రీ సభ్యులను, సెలబ్రిటీలను టార్గెట్ చేయటం సిగ్గుచేటన్నారు. సినీ ఇండస్ట్రీ సభ్యులపై ఇలాంటి మాటల దాడులను తామంతా ఏకతాటిపైన వ్యతిరేకిస్తామన్నారు. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని మహిళల్ని వివాదంలోకి లాగటం సరైంది కాదని chiranjeevi అభిప్రాయపడ్డారు. అసహ్యకరమైన రీతిలో కల్పిత ఆరోపణలు చేయటం మంచిది కాదని అంటూనే రాజకీయాల కోసం ఎవరూ ఈ స్థాయికి దిగజారకూడదని చురకలంటించారు. Jrntr, Allu Arjun, varuntej, Raviteja, kushbu, Sudheer Babu, Siddhartha, Nani లాంటి చాలా మంది kondasurekha వ్యాఖ్యలు, ఆరోపణల్ని twitter వేదికగా తీవ్రంగా ఖండించారు. surekha వ్యాఖ్యలను ఖండిస్తూ twitter లో మొదటగా అంటే బుధవారం సాయంత్రమే ప్రకాష్ రాజ్ స్పందించిన విషయం తెలిసిందే. తమ కుటుంబంపై surekha చేసిన ఆరోపణల్ని బుధవారం నాడే akkineni nagarjuna, akkineniamala, akkineni nagachaitanyతో పాటు samantha కూడా ఖండించిన విషయం తెలిసిందే. ఈ వివాదం ఇంతటితో ముగిస్తే మంచిదని అభిప్రాయపడుతున్నారు.